Hi friends, welcome to my channel. ఈరోజు గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసమని క్యారెట్ తురుముకున్నాను నేను. క్యారెట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఆనియన్స్ కూడా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా అండి ఇది. ఇవి పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇవి అల్లం ముక్కలు అండి. కొంచెం అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. శనగపప్పులు అండి, జీరా, పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఎండు కరివేపాకు అండి, ఇది కూడా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అండి, తగినంత సాల్ట్. ఇప్పుడు దోశ పిండి యాడ్ చేస్తున్నాను. ఇది కొంచెం కొంచెం కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలండి. దోశ పిండి యాడ్ చేసుకొని దీన్ని ఇప్పుడు కలిపేసుకుందాం. అంతా అన్నీ కలిసిపోయేలా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకోవాలండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకుందామండి. గుంత పొంగనాల పెనం ఉంటుంది కదా, అది తీసుకుందాం. అది వేడయ్యాక కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం చేసుకున్న పిండి ఉంది కదా, ఇందులో వేసేసుకుందాము. ఇలా వేసుకుంటున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది టమాటా చట్నీతో అయినా పల్లీ చట్నీతో అయినా చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మూతతో కవర్ చేసుకుందాం. ఇప్పుడు ఇవి ఉడికిపోయాయండి. వీటిని కొంచెం రివర్స్ చేసుకొని కాసేపు ఉంచుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా తీసేసుకోవాలి ఒక్కొక్కటిగా. నేను బయటకు తీసానండి. ఇది కొంచెం పుట్నాల పౌడర్ అండి. పైనుండి పుట్నాల పౌడర్ చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి గుంత పొంగనాల పైన ఇలా పుట్నాల పౌడర్ చల్లుకొని తింటే చాలా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని పల్లీ చట్నీతో పాటు టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉందో. చాలా మెత్తగా కూడా వచ్చాయండి, చాలా బాగున్నాయి టేస్టీగా. టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉన్నాయో. చాలా బాగున్నాయండి. Thank you for watching.